సమ్మర్ మొదలైంది. భానుడి ప్రతాపంతో మార్చి ఎండింగ్లోనే ప్రజలు చుక్కలు చూస్తున్నారు. బయటికి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి. దీంతో ఎక్కడ చూసినా cooldrinks, కొబ్బరి బోండాలు, లెమన్ వాటర్, ఐస్ క్రీమ్ లాంటి చల్లటి పదార్థాలు దర్శనమిస్తున్నాయి. కానీ సమ్మర్లో దొరికే డ్రింక్స్ ఏవి పడితే అవి. ఈ స్టోరీ D7 news ప్రేక్షకుల కోసం.
సమ్మర్ మొదలైంది. భానుడి ప్రతాపంతో మార్చి ఎండింగ్లోనే ప్రజలు చుక్కలు చూస్తున్నారు. బయటికి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి. దీంతో ఎక్కడ చూసినా cooldrinks, కొబ్బరి బోండాలు, లెమన్ వాటర్, ఐస్ క్రీమ్ లాంటి చల్లటి పదార్థాలు దర్శనమిస్తున్నాయి. కానీ సమ్మర్లో దొరికే డ్రింక్స్ ఏవి పడితే అవి తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది కాదని అంటున్నారు న్యూట్రిషియన్స్. మరి న్యూట్రిషియన్స్ ఈ సమ్మర్లో మనకి ఇచ్చే సలహాలు ఏంటో తెలుసుకుందామా? ఎండాకాలం అంటే ఒకప్పుడు నిమ్మకాయ నీరు తాగేవారు. కానీ ఇప్పుడు మాత్రం అనేక రకాల చల్లటి డ్రింక్స్ మనకి అందుబాటులోకి వచ్చేసాయి. అయితే ఎక్కడ పడితే అక్కడ దొరికే ప్యాకేజ్ cooldrinks తీసుకోవడం అంత మంచిది కాదని నిపుణులు సూచిస్తున్నారు. చాలా మంది సమ్మర్లో బయటికి వెళ్లి రాగానే గ్లూకోజ్ పౌడర్, ORS లాంటి డ్రింక్స్ తాగేస్తున్నారు. ఎండ వేడికి శరీరంలోని నీరు ఆవిరైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు బయటకు వెళ్లి రాగానే ఏదో ఒక డ్రింక్ తీసుకోవాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు చాలా మంది ప్యాకేజ్డ్ cooldrinks తీసుకుంటున్నారు. అది మంచిది కాదని న్యూట్రిషన్స్ సలహా ఇస్తున్నారు. ఎందుకంటే ఈ ప్యాకేజ్డ్ డ్రింక్స్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నవారు ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటే బెటర్. కానీ అందరూ రెగ్యులర్గా తీసుకోవడం అంత మంచిది కాదని సూచిస్తున్నారు. గ్లూకోజ్ పౌడర్, ORS లాంటి డ్రింక్స్ కూడా వడదెబ్బ నుంచి త్వరగా కోలుకోవడానికి మాత్రమే తీసుకోవాలని, రెగ్యులర్గా తీసుకోవడం మంచిది కాదని అన్నారు. ఎండ వేడిమి నుంచి తట్టుకోవడానికి, రిలాక్స్ కావడానికి ఇంట్లో చేసుకునే డ్రింక్స్ చాలా బెటర్ అని న్యూట్రిషన్స్ చెబుతున్నారు. మనం తీసుకునే వాటర్లో షుగర్, సాల్ట్, లెమన్ డ్రాప్స్ కలుపుకొని ఆ మిశ్రమాన్ని మనం తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని, బయట నుంచి వచ్చిన వాళ్ళు రిలాక్స్ కావడానికి యూజ్ అవుతుందని న్యూట్రిషన్స్ అంటున్నారు. 6 నెలల చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ డ్రింక్ అందరికీ ఎండాకాలంలో బాగా ఉపయోగపడుతుందని సలహాలు ఇస్తున్నారు. వీటితో పాటు ద్రాక్ష రసంలో కొంచెం చక్కెర, ఉప్పు, నీరు కలిపి తీసుకున్న సమ్మర్లో చాలా మంచిదని నిపుణుల సలహా. లీటర్ వాటర్లో కొంచెం అల్లం, పుదీనా రసం, చక్కెర, ఉప్పు కలిపి తీసుకుంటే కూడా చాలా బెటర్ అని అంటున్నారు. లేదా బయట దొరికే కొబ్బరి నీళ్లు, చెరుకు రసం లాంటివి తీసుకున్న ఎండాకాలంలో చాలా మంచిదని సలహా ఇస్తున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 న్యూస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.